హ్మ్.
అతని అతన్ని పడ్డ ఇబ్బంది చూశాక.
ఆ! అవును. హ్మ్.
ఇంకోటి, అతని మీదన కూడా వాళ్ళ ఆవిడ్నే జైల్లో పెట్టడానికి ట్రై చేశారు కదా, అది బాగా రగులుతున్నాడు.
అవును. అవును. ఆయన మీద. వాళ్ళ అబ్బాయి మీద కూడా మొన్న కేసు.
వాళ్ళ అబ్బాయి మీద కేసులు పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఇక చూస్తా కూర్చుంటే అంతే కదా. ఇప్పుడు చెవిరెడ్డి చెవిరెడ్డి కొడుకు మీద కేసు.
హ్మ్.
ఇప్పుడు ఒకటే, ఇవాళ కేసులు నువ్వు ఎన్ని పెడుతున్నావో రేపు ప్రిపేర్డ్గా ఉండాల్సింది jagan జీవితంలో బతికుండకపోవడము, లేకపోతే పార్టీ మూసేసుకుంటే ఓకే, కానీ లేకపోతే ఇంతకు పదింతలు పెడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది క్లియర్. ఆ సంకేతాన్ని ఇస్తున్నాడు అతను. మే
ప్రతిపక్షంలో వచ్చిన ఏడాదికే తెగించి రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి వైసీపీ ముందుకు వచ్చిందా? అందుకే ఈ పరిమా పరిణామాల.
ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా చెప్పా, తెలుగుదేశం మీదన వేధింపులకి jagan స్టార్టింగ్లో పోలేదు. అతను ఫ్రమ్ the beginning తన నవరత్నాల అమలు మీదనే పడ్డాడు. సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, సంక్షేమ పథకాలు డిసైడ్ చేయడం, ఏడాదిలోపు అన్ని పథకాలు ఇచ్చేశాడు.
అవును. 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 హ్మ్. విలేజ్ క్లినిక్లు. అవును. అన్ని. అవును.
ఇక ఆ పని మీదనే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఈలోపు స్థానిక ఎన్నికలు వచ్చినాయి, ఇంతలో కరోనా వచ్చింది.
అవును. హ్మ్. అవును. మళ్ళీ అదొకటి.
రెండేళ్ల పాటు అవి ఫేస్ చేశాడు, చేస్తూనే ఎన్నికల్లో గెలిచాడు.
రెండేళ్ళు. అవును.
అక్కడెక్కడా నీకు హెరాస్మెంట్ కాన్సెప్ట్ పోలా,
హ్మ్. అంటే అంత టైం లేదు ఆయనకి.
అసలు ఆలోచన లేదు అతనికి.
లేదు. ఆలోచన లేదు. అదే హరాస్మెంట్ చేద్దాం ఇయన్నీ.
ఏ మూడేళ్ల తర్వాతన అప్పుడు తన మీదన బాగా దుర్భాషలాడినోళ్ళు, ఏది నా కొడకలు లం కొడకలు లాంటి మాటలు అన్నటువంటి నాయకుల్ని టార్గెట్ చేశాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అందరినీ చేయలేదే.
హ్మ్. అవును.
అయ్యన్న పాత్రుడు, లేకపోతే అతని పేరేంటది?
హ్మ్.